హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై కూటమి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలన్నీ కూడా రద్దు చేస్తున్నారు. మరి ఎవరి పట్టాలు రద్దు చేస్తున్నారో మీరు ఖచ్చితంగా మీ పేరు ఉందో లేదో కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. అలాగే ఇల్లు లేని వాళ్ళు, ఇల్లు ఎవరికైతే ఈ సొంత ఇల్లు అనేది గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు లేదో వారందరూ కూడా ఈ వీడియోని అయితే చూడండి. కొత్త ఇంట్ల కోసం మనకు కూటమి ప్రభుత్వం అయితే దరఖాస్తు ప్రారంభం అయితే చేస్తుంది. సో ఎవరైతే ఇల్లు లేదో వారు కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఇలా కొత్త ఇంటి కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎవరు ఇల్లు రద్దు చేస్తున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులు ఇచ్చిన ఇల్లులు ఉంటాయా లేదో కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎలాంటి సమస్యలున్నా కూడా శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి ఫోన్ ద్వారా ఒక్క రోజులోనే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, అలాగే విదేశీ వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఎంత సంపాదించినా నిలవలేకపోవడము, అలాగే అప్పుల బాధలు, ఇంకా వచ్చేసి ఆరోగ్య సమస్యలు, మీ ఇంట్లో ఎట్లాంటి సమస్యలున్నా ఎన్ని సమస్యలున్నా కూడా గురూజీ గారు ఫోన్లోనే పరిష్కరిస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడొచ్చు. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే double nine five nine zero five zero five six eight ఈ నంబర్కి కనుక ఫోన్ చేస్తే మీరు గురూజీ గారికి మీ సమస్యలన్నీ కూడా చెప్పొచ్చండి. నమ్మకంతో కాల్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ల పట్టాలపై, సో మనము జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాల గురించి మొదటగా అయితే మాట్లాడుకుందామండి. ఇళ్ల పట్టాలపై మనకు కూటమి ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే జారీ చేసిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలను అయితే రద్దు అయితే చేస్తున్నారు. సో ఎవరెవరు ఇళ్ల పట్టాలు రద్దు చేస్తున్నారు, అసలు ఏంటనేది పూర్తిగా అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు చాలా మంది అయితే ఇల్లే కట్టలేదండి, చాలా మంది ఇల్లు కట్టలేదు. సో ఇళ్ల పట్టాలు మాత్రం తీసుకున్నారు, ఇల్లు మాత్రం అస్సలు స్టార్ట్ చేయలేదు. అసలు ఒక్క బిల్లు కూడా తీసుకోకుండా ఉన్న వాళ్ళ ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేస్తున్నారన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అయాంలో ఎవరైతే ఇల్లులు కట్టారో ఇల్లు కట్టిన వాళ్ళు కాకుండా ఇళ్ల పట్టా మాత్రమే తీసుకొని ఇల్లు ఎవరైతే కట్టకుండా ఒక్క బిల్లు కూడా తీసుకోకుండా ఉంటారో వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు అయితే రద్దు చేస్తున్నారు. సో మీకు రద్దు చేస్తున్నారని చెప్పి భయపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు కొత్తగా ఇళ్ళకైతే మంజూరు అయితే చేస్తున్నారు. కొత్త ఇల్లులకి దరఖాస్తు చేసుకోవచ్చు. సో that ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఈ వీడియో లాస్ట్లో అయితే నేను చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలా మంది సగం మాత్రమే కట్టారండి, మిగతా సగం కట్టలేదు, అంతటితో బిల్లులు అయితే ఆపేశారు. వారందరూ కూడా మీరు తక్షణమే ఇప్పుడే రేపటి నుంచే స్టార్ట్ చేయండి. సో అంటే మనకు బిల్ అనేది ఎప్పుడు వస్తుంది, మనం ముందు కట్టుకుంటే తర్వాత అయితే మనకు బిల్లు వస్తుంది. అదే మనం ముందు కట్టుకోకపోతే మనకు బిల్లు రాదు కదండి. సో that మీరైతే ముందుగా స్టార్ట్ చేయండి. సో నేను చెప్పింది అబద్ధమైతే మీరు సచివాలయంకి వెళ్ళి మీకు హౌస్కు సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒక్కసారి కన్సల్ట్ అయ్యి అడిగి మరీ మళ్ళీ స్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ చేసిన వెంటనే మీకైతే బిల్ అయితే పెడతారండి. ఆ బిల్లులో మనకు ఇంతకు ముందు డబ్బుల కంటే ఇప్పుడు ఎక్కువగానే వస్తాయన్నమాట. ఇంత ఇంతకు ముందు మనకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చేసి ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు అనేది ఒక హౌస్కి అయితే ఇస్తూ ఉన్నారు మనకు.
అప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు స్థలమే ఇచ్చారండి.
ఇప్పుడు మనకైతే అలా కాదండి, రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తారు, ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారు. ఇప్పుడు మీరు సగం కట్టి ఆపేసిన ఇల్లును స్టార్ట్ చేసినా కూడా మనకు బిల్లులు అనేటివి కూడా పెంచి ఇవ్వటం అయితే జరుగుతుంది. అంతేగాని పాత బిల్లుల్లో ఎంత ఉందో అదైతే ఇవ్వరన్నమాట. ఎవరైతే సగం కట్టి ఆపేసి సగం బిల్లులు మాత్రమే తీసుకోమన్నారో వారందరూ కూడా తక్షణమే రేపే వెళ్ళి మీరైతే కట్టుకోండి, మీకు అందరికీ కూడా బిల్లులు అయితే వస్తాయి. సో అర్థమైంది కదండి. కట్టని వాళ్ళకి మాత్రం రద్దు చేస్తున్నారు. అలాగే పూర్తిగా ఇల్లు అనేది పూర్తి అయిపోయిన వాళ్ళకి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదండి, మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాల గురించి ఎవరైతే టెన్షన్ పడుతున్నారో, సగం కట్టాము మాకు బిల్లులు వస్తాయో రావో, అలాగే మేమైతే అసలు కట్టలేదు, అసలు దీని సంగతి ఏంటనేది చాలా మంది సతమతం అవుతున్నారు. కాబట్టి వారందరి కోసం నేనైతే ఈరోజు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీ ఇల్లులైతే ఎక్కడికి పోవండి, మనకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూసే చెప్పిందనమాట. సో కట్టని వాళ్ళు మాత్రం మళ్ళీ మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఇచ్చిండే ఇళ్ల పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేస్తారు, అంతే. ఆ పట్టాలు మీకు ఇంకా దేనికి పనికిరావు అనమాట. సో ఓకేనా, అర్థమైంది కదండి. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగులో అప్పట్లో మనకు టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు టిడ్కో ఇల్లు అయితే చాలా మందికి అయితే ఇవ్వడం జరిగింది. సో అప్పుడు డబ్బులు కట్టించుకున్నారు. తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేసింది. ఆ తర్వాత ఆ ఇల్లు సంగతి అయితే అసలే మర్చిపోయారు. అప్పట్లో డబ్బులు కట్టించుకున్నారు కానీ మాకు ఇల్లు ఇవ్వటం లేదని అయితే అడుగుతూ ఉన్నారండి. దానికి సంబంధించి ఎవరి దగ్గర అయితే డబ్బులు కట్టించుకున్నారో వారందరికీ కూడా ఇల్లు అయితే ఇస్తారు. అలాగే మాకు ఆ ఇల్లు వద్దు అనుకున్న వాళ్ళకి డబ్బులు అయితే రిటర్న్ ఇచ్చేసి మీకు కొత్తగా టిడ్కో ఇల్లు కాకుండా స్థలం కావాలన్నా, అంటే కూడా మామూలు స్థలంలో కూడా కట్టించుకోవాలన్నా కూడా అలా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చండి. మనకు టిడ్కో ఇళ్ళకి సంబంధించి రెండు విధాలుగా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు ఈ బాధంతా మనకు కట్టించేస్తారు కదా ఇల్లు అనుకుంటే, టిడ్కో ఇల్లుకి మీరు డబ్బులు కట్టారు కదా, వెయిట్ చేయండి. మనకు దీని గురించి ఇప్పుడే మనకు కూటమి ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది కాబట్టి మనకు లెక్కలు చాలా ఉంటాయి. ఆ లెక్కలన్నీ చూసుకున్న తర్వాత అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సో మొత్తం కూడా చేసుకుంటూ వస్తారు. ఇప్పటికే మనకు ఐదుటికి కూడా సంతకాలు పెట్టారు కదండి. పెన్షన్లు కావచ్చు, క్యాంటీన్స్ కావచ్చు, ల్యాండ్ టైటనింగ్ కావచ్చు, అన్నిటికీ కూడా మనకు సంతకాలు అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ కూడా జరుగుతూ వస్తాయి. కానీ మీరైతే తొందరపడాల్సిన అవసరం లేదు. సో తర్వాత ఇప్పుడు మనకు కొత్తగా కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది కదండి. ఇల్లు లేని వారికి ఒక్క పూరిల్లు అనేది ఉండకుండా ఇల్లు లేని వారికి ఇల్లు అనేది కట్టిస్తామనేది చెప్పడం జరిగింది. మీరు కనుక ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఇల్లు అనేది పొందకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. మీరు అప్లై చేసుకోవడానికి ఇంతకు ముందు మనకైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సెంట్ స్థలం అయితే ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మనకు రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తారండి. రెండు ఇప్పుడు మనకు రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తారు. ఐదు లక్షల బిల్లులకి డబ్బులు కూడా ఇస్తారండి. సో మీకు నచ్చిన విధంగా కూడా ఇల్లులు అయితే కట్టుకోవచ్చు. ఆగస్టు నుంచి మనకు ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులకి అన్నిటికీ కూడా ఆగస్టు నుంచి అయితే మనకు దానికి సంబంధించి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. అప్పటి నుంచి మనమైతే అప్లై చేసుకోవచ్చు కొత్త ఇంట్లో. సో ఇల్లు లేని వాళ్ళు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీ దగ్గర అనేది ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఇన్కమ్ క్యాష్ కూడా ఉండాలండి. సో తర్వాత మీకు రేషన్ కార్డులో వార్షిక ఆదాయం అనేది పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష నలభై వేలు, అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అనేది వార్షిక ఆదాయం అనేది ఉండాలండి. అలా ఉన్న వాళ్ళకే ఇంటికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా పక్కా ప్రూఫ్స్ కనుక మీరు పెట్టి పెట్టుకో ఉంటే మనకు ఇల్లులకి రావడానికి వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన వెంటనే కూడా నేనైతే అప్డేట్ అయితే ఇస్తానండి. వెంటనే కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో ఓకేనండి, అర్థమైంది కదా. దీనికి సంబంధించి మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్ చేయండి. మీరు చూస్తున్నారా లేదో ప్రతి ఒక్కరి కామెంట్కి కూడా నేనైతే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తున్నానండి. కొంతమంది అర్థం కాకుండా పెడుతున్నారు, అట్లాంటి వాళ్ళ కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వటం లేదు. సో కొంచెం క్లియర్గా పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ మాత్రం ఎవ్వరూ చేయట్లేదండి, దయచేసి లైక్ చేసి మన సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.